ఆదర్శమూర్తులు, నటశేఖరులు శ్రీ Madhavapeddhi VenkataRamayya. అందరికీ వందనాలు. మాతృభాషకు సేవ చేయాలని నేను అభిమానించే నాటకరంగంలో శతాధికంగా గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారైన నటులు, దర్శకులు, రచయితల జీవిత రేఖా చిత్రణలు శతాధికంగా రచించి ప్రచురించాను. నటశేఖరులు గ్రంథం నుంచి స్వీకరించిన వ్యాసం ఇది మీకోసం. శ్రీ Madhavapeddhi VenkataRamayya రంగస్థల నటుడు, సినీ నటుడు. పుట్టిన తేదీ 1897వ సంవత్సరం. గిట్టిన తేదీ 1957 సంవత్సరం మార్చి 19వ తేదీ. జన్మభూమి బ్రాహ్మణ కోడూరు, తెనాలి తాలూకా, గుంటూరు జిల్లా. ప్రాంతం తెనాలి. చదువు మాధవపెద్ది SSLC వరకు తెనాలి తాలూకా హై స్కూల్లో చదివారు. ఉద్యోగం మాధవపెద్ది వృత్తి కళాకారుడు. వ్యక్తిత్వం మాధవపెద్ది ఆజానుబాహుడు, గంభీరమైన కంఠస్వరం, కళాశీలి, రసజ్ఞుడు, పరోపకార అమృత హృదయుడు, కార్యదీక్షాపరుడు. మాధవపెద్ది రోజు శరీర వ్యాయామం చేసేవారు. కులమతాలకు అతీతంగా వ్యవహరించేవారు. పేకాట ఆడేవారు. గొప్ప క్రమశిక్షణ గల నటుడు. త్రాగుడు, వ్యభిచారం మొదలగు దుర్వ్యసనాలకు దూరంగా ఉన్నారు. ఆయనకు బిడ్డలు లేరు. ఒక ముస్లిం కుర్రవాణ్ణి పెంచి విద్యాబుద్ధులు నేర్పించారు. ఉపనయనం చేయించారు. ప్రయోజకుణ్ణి చేశారు. అతని పేరు మొహిద్దీన్. చివరి దశలో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు. నాటకరంగం మాధవపెద్ది అనేక నాటకాల్లో పాత్రలు ధరించి మెప్పించారు. దుర్యోధనుడు పాండవోద్యోగ విజయాలు, రంగారాయుడు బొబ్బిలి యుద్ధం, శివాజీ రోషనార, నలుడు చిత్రనలీయం, కృష్ణుడు శ్రీకృష్ణ తులాభారం, సోరాబ్ సోరాబ్ రుస్తుం. ఇవి కాక విద్యానాథుడు, ప్రతాపరుద్రుడు, వల్లీఖాన్, మొదలైన పాత్రలు ప్రతాపరుద్రీయంలో ధరించారు. సినిమా రంగం. మాధవపెద్ది చాలా చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకున్నారు. శిశుపాలుడు, ద్రౌపది మాన సంరక్షణ, శివుడు, సతీ తులసి, పార్వతీ కళ్యాణం, కీచకుడు, విజయదశమి, నలుడు, నలదమయంతి, దుష్టబుద్ధి, చంద్రహాస. విశేషాలు. రసపుత్ర విజయంలో గులాం పాత్ర ధరించి మాధవపెద్ది ప్రప్రథమంగా రంగస్థల ప్రవేశం చేశారు. తెనాలి పూర్వ విద్యార్థి సంఘం వారి నాటకాల్లో మాధవపెద్ది వివిధ పాత్రలు ధరించారు. మాధవపెద్ది స్వయంగా ఒక నాటక సమాజాన్ని స్థాపించి కొంతకాలం నడిపారు. తర్వాత రామవిలాస సభలో చేరి అనేక నాటకాల్లో నటించి మహానటులయ్యారు. మాధవపెద్ది రాయబారం సన్నివేశంలో దుర్యోధన పాత్ర ధరించి గొప్ప ఖ్యాతి గడించారు. మాధవపెద్ది రోషనారాలో శివాజీ పాత్ర ధరించినప్పుడు అద్భుతం. శివాజీ మహారాజ్ ప్రత్యక్షమైనట్లు ఉండేది. మాధవపెద్ది ప్రతాపరుద్రీయంలో విద్యానాథుడు, చిత్రనలీయంలో నలుడు మొదలగు పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేశారు. మాధవపెద్ది మనోధర్మం అభినయం ప్రత్యేకత. స్థానం నరసింహారావు మాధవపెద్ది నాయకీ నాయకులుగా అనేక నాటకాల్లో నటించారు. రోషనారాలో స్థానం రోషనార, మాధవపెద్ది శివాజీ. తులాభారంలో స్థానం సత్యభామ, మాధవపెద్ది శ్రీకృష్ణుడు. బొబ్బిలి యుద్ధంలో స్థానం మల్లమాంబ, మాధవపెద్ది రంగారాయుడు. సారంగధరలో స్థానం చిత్రాంగి, మాధవపెద్ది సారంగధర. ఆంధ్ర నాటక కళా పరిషత్ కార్యవర్గ సభ్యులుగా కొంతకాలం పనిచేశారు. నాటక కళా పరిషత్తు సభలకు అధ్యక్షులుగా ఉండేవారు. ఆయనకు అనేక మంది శిష్యులు ఉన్నారు. యువజన సంఘాల వారితో సంబంధాలు పెట్టుకుని వారిని ప్రోత్సహించేవారు. 1956లో తెనాలి తాలూకా హై స్కూల్ విద్యార్థులు కొందరు ప్రతాపరుద్రీయం నాటకం ప్రదర్శించినప్పుడు 60 ఏళ్ల మాధవపెద్ది విద్యానాథునిగా పాత్ర ధరించారు. మాధవపెద్ది అనేక సన్మానాలు అందుకున్నారు. తెనాలి మున్సిపాలిటీ వారు స్వరాజ్ టాకీస్ ఎదుట నిర్మించిన షాపులకు మాధవపెద్ది షాపింగ్ కాంప్లెక్స్ అని పేరు పెట్టారు.
గమనిక: మా శ్రీకళాకమితి కళాకారుల సంఘం వర్ధంతి సభ నిర్వహించినప్పుడు ఆంధ్రజ్యోతిలో ప్రచురించిన వార్త 2004 మార్చి 20వ తేదీ. అది Madhavapeddhi VenkataRamayya వర్ధంతి సభ పారిశ్రామిక ప్రాంత శ్రీకళాకమితి కళాకారుల సంస్థ ఆధ్వర్యంలో Madhavapeddhi VenkataRamayya వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా పలువురు రంగస్థల కళాకారులు హాజరై వెంకటరామయ్యకు ఘనంగా నివాళులర్పించారు. అధ్యక్షత వహించిన ప్రయోగాత్మక నాటక రచయిత కొత్తపల్లి బంగారరాజు మాట్లాడుతూ రంగస్థల సినీ రంగాలలో వెంకటరామయ్య ఆర్జించిన కీర్తి ప్రతిష్టలను కొనియాడారు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.